ఇండియాకు ఒక రకంగా america warning ఇచ్చింది. ఒకవైపు భారత్ తమ మిత్రదేశం అంటూ చెప్పుకునే america ఇప్పుడు భారత్ పైన కూడా ఆంక్షలుంటాయని చెప్పకనే చెప్పింది. అగ్రరాజ్యం america ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. తన అవసరాల కోసం శత్రువులను దగ్గరికి తీసుకుంటుంది, అవసరం తీరాక మిత్రదేశాన్ని కూడా దూరం చేసుకుంటుంది. ఇప్పుడు నేరుగా భారత్ కు తన నిరసన తెలియజేయడంతో పాటు ఏకంగా warning ఇవ్వడం చర్చనీయాంశమైంది. ఇరాన్తో భారత్ చేసుకున్న ఓ ఒప్పందం ఆ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. దీంతో మిత్రదేశమని కూడా చూడకుండా మన దేశాన్ని హెచ్చరించడం america ద్వంద్వ వైఖరిని నిదర్శనం అంటున్నారు దౌత్య రంగ నిపుణులు. నిజానికి ఏ నిర్ణయం తీసుకున్నా అది మన దేశం ఇష్టం, అంతేకాని మరో దేశం కనుసన్నల్లో బతకడం వారికి లొంగి ఉండటమే అవుతుంది. భారత్ ఎప్పుడూ ఇలా లొంగుబాటుగా వ్యవహరించలేదు. మొన్నీ మధ్య ఇరాన్లోని చాబహార్ పోర్ట్ నిర్వహణకు సంబంధించి భారత్ ఇరాన్ మధ్య తాజాగా కీలక ఒప్పందం కుదిరింది. ఈ డీల్ అగ్రరాజ్యం అమెరికాకు మింగుడు పడ్డం లేదు. దీంతో నేరుగా ఏమీ అనలేక ఇరాన్తో లావాదేవీలు జరిపే దేశాలపై ఆంక్షలకు వెనుకాడబోమంటూ ప్రకటించింది. భారత్ ఇరాన్ మధ్య డీల్ కుదిరిన తరువాత america చేసిన ఈ ప్రకటనకు ప్రాధాన్యత సంతరించుకుంది. ఇరాన్ భారత్ మధ్య కుదిరిన డీల్ పై america విదేశాంగ శాఖ ఏమందంటే, ఆ శాఖ డిప్యూటీ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ మీడియాతో మాట్లాడారు. చాబహార్ ఓడరేవు నిర్వహణ కోసం భారత్ ఇరాన్ ఒప్పందం చేసుకున్నట్లు తమకు తెలిసిందన్నారు. టెహ్రాన్తో ద్వైపాక్షిక సంబంధాలు, దేశ విదేశాంగ విధాన లక్ష్యాలపై ఢిల్లీ సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చని అన్నారు. అలా అంటూనే ఇరాన్ పై america ఆంక్షలు విధించిందన్న విషయం గుర్తుంచుకోవాలని సూచించారు. ఏ సంస్థ అయినా ఏ దేశమైనా టెహ్రాన్తో లావాదేవీలు జరిపితే వారు కూడా ఆంక్షల చట్రంలో పడే ప్రమాదం ఉంటుందని పరోక్షంగా హెచ్చరించారు. ఇదిలా ఉంటే మధ్య ఆసియా దేశాలతో మన దేశం వాణిజ్య వ్యాపారాలు జరపాలంటే చాబహార్ పోర్ట్ ప్రధాన మార్గంగా ఉంటుంది. పైగా Kazakhstan, Kyrgyzstan, Tajikistan, Turkmenistan, Uzbekistan వంటి దేశాలు భారత్ నుంచి సరుకు రవాణా చేసుకోవచ్చు. ఆఫ్ఘనిస్తాన్ కు కూడా భారత్ అందించే ఆహార ధాన్యాలను ఈ మార్గంలోనే పంపించడం జరుగుతుంది. వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైన ఈ ఓడరేవులో పదేళ్ల పాటు టెర్మినల్ నిర్వహణ కోసం భారత్ ఇరాన్ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంతో పలు దేశాలతో అనుసంధానంతో పాటు ద్వైపాక్షిక బంధాలు కూడా బలపడ్డాయి. అయితే అలా కలిసిపోవడం, సంబంధాలు మెరుగుపరుచుకోవడాలు అగ్రదేశాలకు నచ్చవు. ఎప్పుడూ ఏదో గొడవలతో చిట్టుపట్లాడుతూ ఉంటూనే వాటికి నచ్చుతుంది. ఎందుకంటే తగుదునమ్మా అని వాటికి సలహాలు ఇవ్వడం వాటికి హాబీ. అలాగే యుద్ధానికి అవకాశాలుంటే రెండు దేశాలను ఎగదోయడం, ఆ రెండు దేశాలకు ఆయుధాలు అమ్ముకోవడం వాటికి అలవాటు. ఇలా ప్రశాంత వ్యాపార వాణిజ్యాలు సుహృద్భావ వాతావరణంలో సాగడం అందుకే అమెరికాకు నచ్చడం లేదు. అయితే ప్రస్తుతం భారత్ అమెరికాను సైతం ప్రశ్నించడం అలవాటు చేసుకుంది. మన దేశ విదేశాంగ మంత్రి జైశంకర్ అమెరికాతో ఎక్కడా తగ్గడం లేదు. మాటకు మాట అంటిస్తున్నారు. చాబహార్ పోర్ట్ డీల్ ను సంకుచిత భావంతో చూడొద్దంటూ అమెరికాకు జైశంకర్ చాలా స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారు.
ఈ అగ్రిమెంట్ ను సంకుచిత దృక్పథంతో చూడొద్దని, ఈ డీల్ వల్ల మొత్తం ప్రాంతానికి ప్రయోజనం చేకూరుతుందని వెల్లడించారు. ప్రజల ప్రయోజనాలను ఉద్దేశించే ఈ డీల్ కుదుర్చుకున్నామన్నారు. చాబహార్ పోర్ట్ ప్రాముఖ్యతను గతంలో america స్వయంగా ప్రశంసించిందన్న విషయాన్ని గుర్తు చేశారు. america ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చాబహార్ పోర్ట్ డీల్ ప్రాజెక్టుతో భారతదేశానికి సుదీర్ఘ అనుభవం ఉంది. అయితే దీర్ఘకాలిక ఒప్పందంపై సంతకం చేయలేకపోయామని, ఇది ఎంతో ముఖ్యమైందని అన్నారు జయశంకర్. ఇరాన్లోని కొన్ని సమస్యల వల్ల దీర్ఘకాలిక అగ్రిమెంట్ పై సంతకం చేయలేకపోయామని వెల్లడించారు. కానీ పోర్ట్ ఆపరేషన్ విజయవంతం చేయడానికి ఇది అవసరమని తెలిపారు. చాబహార్ పోర్ట్ అనేది భారతదేశం ఇరాన్ ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్. ఇది భూపరివేష్టిత దేశాలైన ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియా దేశాలతో వాణిజ్యానికి ముఖ్యమైన రవాణా కేంద్రంగా ఈ నౌకాశ్రయం పనిచేస్తుంది. పోర్ట్లోని ఒక విభాగంపై భారతదేశానికి నిర్వహణ నియంత్రణను అందించడానికను ఇప్పుడు పదేళ్ల ఒప్పందంపై భారత్, ఇరాన్లు సంతకం చేశాయి. ఒప్పందం జరిగిన కొన్ని గంటలకే భారత్ను పరోక్షంగా హెచ్చరించడంతో తన బుద్ధిని బయటపెట్టుకుంది america. నిజానికి ఇరాన్ america, పశ్చిమ యూరోప్ దేశాలకు కొరకరాని కొయ్యగా మారింది. ఈ దేశం పేరు చెబితేనే ఆయా దేశాలు అగ్గి మీద గుగ్గిలం అవుతుంటాయి. పశ్చిమాసియాలో ఇరాన్ ఆధిపత్యాన్ని ఎప్పటికప్పుడు అణిచివేసేందుకు america, దాని మిత్రపక్షాలు వెయ్యని ఎత్తులంటూ ఉండవు. వాటి మిత్రదేశం ఇజ్రాయెల్ చేత ఇరాన్ను ఎప్పటికప్పుడు అదుపులో పెట్టే ప్రయత్నం చేస్తుంటాయి. అందులో భాగంగానే ఇటీవల లెబనాన్లోని ఇరాన్ ఎంబసీపై ఇజ్రాయెల్ డ్రోన్లతో మెరుపుదాడి చేయడం, ఆ వెంటనే ఇరాన్ బాలిస్టిక్ మిసైళ్లతో విరుచుకుపడడంతో ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలు మరింతగా పెరిగాయి. అయితే చిన్న దేశమే అయినా ఇరాన్, ఇజ్రాయెల్, america దాని మిత్రపక్ష దేశాలను తిప్పికొట్టగలిగింది. దీంతో తమపై వరుస దాడులు చేస్తున్న ఇజ్రాయెల్, అమెరికాలతో చిర్రెత్తిపోయిన ఇరాన్ సూయజ్ కెనాల్ ద్వారా వెళ్లే ఇజ్రాయెల్ నౌకను బంధించింది. అయితే అందులో పనిచేస్తున్న సిబ్బంది భారతీయులు కావడం దౌత్యపరంగా మనకు ఇబ్బందికరమైన పరిస్థితులను తెచ్చిపెట్టింది. అయితే ఏదో రకంగా వారికి హాని కలగకుండా మన దేశం వ్యవహరించడం వేరే విషయం. కరవమంటే కప్పకు కోపం, విడమంటే పాముకు కోపం అన్నట్లుగా ప్రస్తుతం మధ్య ఆసియాలో జరుగుతున్న పరిణామాలు సూచిస్తున్నాయి. ఏ గొడవల్లో నేరుగా ఇరుక్కోకుండా భారత్ తటస్థ వైఖరి అవలంబిస్తుంది. అందులోనూ అటు ఇరాన్, ఇటు ఇజ్రాయెల్ కూడా భారత్తో విడదీయరాని సంబంధాలు కొనసాగుతున్నాయి. అయితే ప్రధాన విషయానికొస్తే ఈ మధ్య america పాకిస్తాన్తో మరోసారి సంబంధాలు నెరుపుకునేందుకు తెగ ఆసక్తి చూపుతుంది. దీనికి నిపుణులు ఏమంటున్నారంటే, america ఏది చేసినా దానికి ఓ లెక్కుంటుంది. ఏ దేశంతోనైనా స్నేహం చేసినా మరే దేశంతోనైనా కయ్యం పెట్టుకున్నా యుఎస్ థియరీనే వేరుగా ఉంటుంది. అదెప్పుడు పక్కా వ్యాపార పరంగానే ఆలోచిస్తుంటుంది. తమ దేశ ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే వ్యవహరిస్తుంటుంది. ఇందుకోసం ఏ దేశ ప్రభుత్వాలను కూలగొట్టేందుకైనా రెడీగా ఉంటుంది. సరిగ్గా ఇప్పుడు మన దాయాది పాకిస్తాన్ విషయంలోనూ అదే ఫార్ములాను అనుసరిస్తుంది. చాన్నాళ్లుగా ఆ దేశంతో అంటిముట్టనట్టు యుఎస్ ప్రెసిడెంట్ జో బైడెన్ ఇప్పుడు ఎందుకోగాని దాన్ని దువ్వేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎలాగైనా పాకిస్తాన్తో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించాలని ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం ఇటీవలే ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ కు america అధ్యక్షులు జో బైడెన్ ఓ లేఖ కూడా రాశారు.
పాకిస్తాన్తో తాము సత్సంబంధాలు కోరుకుంటున్నట్లు ఆ లేఖలో వెల్లడించారు. అయితే ఇన్నాళ్ళు ఎందుకు ఈ సంబంధాలను కోరుకోలేదో మాత్రం వివరించలేదు. ఎందుకంటే చాలా కాలంగా america పాకిస్తాన్ను పెద్దగా లెక్క చేయడం లేదు. అయితే ఇందుకు కూడా ఇరానే కారణమని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ పాకిస్తాన్లో పర్యటించడమే అందుకు కారణం. ఇరాన్ పాక్ దేశాల అగ్రనేతల మధ్య ఇజ్రాయెల్ వ్యవహారం వచ్చి ఉంటుందని america అనుమానిస్తుంది. ఇరాన్కు పాకిస్తాన్ దగ్గరైతే పశ్చిమాసియాలో తమకు ఇబ్బందికర పరిస్థితులు తప్పవన్న అంచనాలో america ఉంది. ఇప్పుడు భారత్ కూడా ఇరాన్తో కలిసిపోతే ఎలా అన్న నేపథ్యంలోనే warning చేసి ఉంటుందని అంటున్నారు విశ్లేషకులు.